Friends, welcome back to our channel weekly farm market. Friends, మొదటిసారి మన వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసుకుంటే మన ముందర అయితే ఇండియన్ పాత కరెన్సీ నోట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ నోట్లు చూసుకుంటే 50 రూపీస్ నోట్ కూడా అయితే ఉంది. 50 రూపీ నోట్ పాత ఇది చూసుకుంటే ప్రజెంట్ కొందరైతే తీసుకుంటారు, కొందరైతే తీసుకోవాలా ఫ్రెండ్. ఇది చూసుకుంటే ఫుల్ ఇదిగా ఉంది ఫ్రెండ్స్. చూసుకుంటే పాత అన్నీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మన తానా. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, తీసుకునే వాళ్ళు. ఇది చూసుకుంటే 1 రూపీ కాయిన్స్ 1985 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మన తానైతే. ఈ 5 రూపీస్ నోట్, 10 రూపీస్ చూడండి ఫ్రెండ్స్. 10 రూపీస్ అయితే మన తానైతే మూడు అయితే ఉన్నాయి, మూడు నాలుగు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ అన్నీ పాతవే ఫ్రెండ్స్ ఇవి. ఫ్రెండ్స్, ఇంతవరకు నేను కూడా ఈ నోట్ అయితే చూసిండ్లా, ఇంత పాతది ఫ్రెండ్స్. ఇది చూసుకుంటే చూడండి ఫ్రెండ్స్, ముందు ఆర్ట్ ఎంత భారీగా వేసినారో చూడండి ఫ్రెండ్స్. ఆ పికాక్స్ స్టైల్ అంతా అండ్ డియర్ హార్స్ అంతా చూడండి ఫ్రెండ్స్, ఎంత స్ట్రక్చర్ ఎంత భారీగా ఉంది ఫ్రెండ్స్ ముందర. ఇది 10 రూపీస్ నోట్ ఫ్రెండ్. ఇది చూసుకుంటే ఇది యాజ్ యూజువల్ మీకు తెలిసిందే, ఇది 20 రూపీస్, 20 రూపీస్ ఇది మీకు తెలిసిందే. ఇప్పుడైతే నడుస్తుంది ఫ్రెండ్స్, అయినా కానీ ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే తీసుకోండి ఫ్రెండ్స్. ఇది చూసుకుంటే మనము చాలామంది అయితే 786 అయితే చూస్తారు. ఇది చూసుకుంటే మన తాన 687 అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చూసుకుంటే రివర్స్లో అయితే ఉంది మన అయితే. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇవి 20 రూపీస్ నోట్. ఇది పాతది, 143 అంట ఫ్రెండ్. దీని నెంబర్ చూసుకుంటే ఫుల్ మన రెడ్ ఫోర్ట్ అయితే ఉంది దీని మీద. 20 రూపీస్ నోట్ ఇది ఎప్పుడుది అనేది ఈడైతే లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఎక్కువ అయితే ఉన్నాయి మన దాని. 2 రూపీస్ నోట్స్ కూడా అయితే ఉన్నాయి. ఈ నోట్లు చూసుకుంటే ఏమైనా మెన్షన్ చేసిన నెంబర్ చూసుకుంటే 608 అంట, 661 అంట అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్, ఆ 2 రూపీస్ నోటు. మళ్ళీ ఇది మీరు చూసి ఉండొచ్చు ఫ్రెండ్. ఇది చూసుకుంటే 5 రూపీస్ నోట్ అయితే ఇది ఒక 3-4 ఇయర్స్ బిఫోర్ అయితే స్టాప్ అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే కూడా ఉంది. ఈ నెంబర్ చూసుకుంటే 505 ఫ్రెండ్, ఇది 7505 అయితే ఉంది. ఈ నోట్ ఇండియన్ కరెన్సీ నోట్స్ కావాలనుకుంటే ఫ్రెండ్స్ మన నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాము. కావాల్సిన వాళ్ళైతే తీసుకోవచ్చు ఫ్రెండ్, ఇంట్రెస్టెడ్గా ఉండే వాళ్ళైతే. No 10 rupees, 5 rupees, 2 rupees friends. ఇంకా ఇవి 50 పైస్ కూడా, 25 పైస్ కూడా అయితే ఉంది ఫ్రెండ్స్ మన తాను చూసుకుంటే.
4, 5 అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 25 పైస్వి ఇవి చూసుకుంటే. అండ్ నెక్స్ట్ ఒక టూ ఏమో ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవి 50 పైస్వి చూసుకుంటే. ఇంకా యాజ్ యూజువల్ ఇవి 1 రూపీ కాయిన్స్ అయితే ఉన్నాయి. ఇవి చూసుకుంటే 1985 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది 1985 నుంచి అయితే ఉన్నాయి. 1985, 1987 చూడండి, 1990 అంట ఫ్రెండ్స్. ఇది మన తానైతే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన నెంబర్ అయితే మెన్షన్ చేస్తాము. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.